TEJA TIMES కి స్వాగతం.
amalapuram చందన బ్రదర్స్ లో 24వ వార్షికోత్సవ వీవర్ సేల్ డిసెంబర్ 1 నుండి. ఆఫర్లు కాదు, తయారీ ధరలకే. ఆఫర్ల స్వరూపాన్ని మార్చేస్తుంది మీ చందన. అన్ని రకాల వస్త్రాలు తయారీ ధరలకే. Up to 39% off. Multi combo offers 1+1, 1+2, 2+2. అన్ని రకాల readymades pi up to 50% off. Suiting shirtings pi 10 to 39% off. Ladies readymades, children readymades pi up to 50% off. Chandana brothers, cinema road, Amalapuram.
Doctor BR Ambedkar Konaseema జిల్లా ఆటో కార్మిక సోదరులకు తెలియజేయమన్నది అనగా, ముఖ్యంగా అధికారం కోసం ప్రతి నాయకులు కూడా ట్రాన్స్పోర్ట్ రంగాన్ని కుదేలుపరిచే విధంగా స్కీములు ఏర్పాటు చేసుకుని ట్రాన్స్పోర్ట్ రంగంలో ఉన్నటువంటి అతి చిన్న రంగమైనటువంటి ఆటో రంగం సుమారు రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే 60-70 లక్షల మంది ఉన్నటువంటి ఆటో ట్రాన్స్పోర్ట్ రంగం. ఈ రంగంలో కర్ణాటక ప్రభుత్వం కానీ తెలంగాణ ప్రభుత్వం కానీ మహిళలకు ఫ్రీ అనే విధానాన్ని పెట్టి ఈ ఆటో రంగాన్ని కుదేలు చేసేటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. అలాగే మన ఆంధ్రప్రదేశ్లో మన chandrababu నాయుడు గారు జిల్లాలో అందరికీ మహిళలందరికీ ఫ్రీ అనే నినాదాన్ని తీసుకొస్తున్నారని మనకి ఉన్నటువంటి సమాచారం. ఆ ప్రక్రియగా అటువంటి నిర్ణయాన్ని ప్రతిపక్ష నాయకులైనటువంటి సీనియర్ నాయకులు, మీరు ప్రతిపక్ష నాయకులు ఉన్నటువంటి మీరు చాలా సీనియర్ నాయకులు, సుమారు మన రాష్ట్రంలో 60,000 మంది ఆటో మీద ఆధారపడి వారి కుటుంబ జీవనం సాగిస్తున్నాయి. జిల్లాలో ప్రతి మహిళకి తిరిగేందుకు ఫ్రీ టికెట్ పెట్టే విధానాన్ని మీరేగా మార్చుకుని ఆ స్కీమ్లో మీరు పెట్టే స్కీమ్లో లబ్ధి పొందాలి, మీరు పార్టీగా లబ్ధి పొందితే అలాగే ఆటో కార్మికుల కుటుంబాలు కూడా కొంచెం సేఫ్ జోన్లోకి వెళ్తారని మా మీడియా ద్వారా మీకు తెలియపరుస్తూ, ఉదయాన్నే జిల్లాలు ఇస్తే మండలాలలో జిల్లాల్లోనే పరిధిలో ఉన్నటువంటి తిరిగేటువంటి ఆటో కుటుంబాలు ఏ జీవనోపాధి లేక 10th inter degree చదువుకున్నటువంటి ఆటో కార్మికులందరూ కూడా రోడ్డున పడే పరిస్థితి. కావున దయచేసి మిమ్మల్ని Andhra auto Wala auto workers union doctor BR Ambedkar Konaseema జిల్లా అధ్యక్షుడిగా నా పేరు వాసంశెట్టి సత్యరాజు, కార్మికుల తరఫున మీకు విన్నపించుకోవడం జరుగుతుంది.
amalapuram చందన బ్రదర్స్ లో 24వ వార్షికోత్సవ వీవర్ సేల్ డిసెంబర్ 1 నుండి. ఆఫర్లు కాదు, తయారీ ధరలకే ఆఫర్ల స్వరూపాన్ని మార్చేస్తుంది మీ చందన. అన్ని రకాల వస్త్రాలు తయారీ ధరలకే up to 39% off. Multi combo offers 1+1, 1+2, 2+2. అన్ని రకాల readymades pi up to 50% off. Suiting shirtings pi 10 to 39% off. Ladies readymades, children readymades pi up to 50% off. Chandana Brothers, cinema road, Amalapuram.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.